హలో అండి, Kotha Trends యూట్యూబ్ ఛానల్కి welcome. మనం ఈరోజు కూకట్పల్లి వివేకానంద నగర్లో ఉన్న డయాగేట్ ఫుట్వేర్ దగ్గర ఉన్నాము. Customized M C P footwear for diabetes and ortho footwear అంటే ఏంటి అనేది డాక్టర్ రామ్ ప్రసాద్ గురజాడ గారు చెప్తారు మనకి. నమస్తే సార్.
నమస్తే.
డాక్టర్ రామ్ ప్రసాద్ గారు, కస్టమైజ్డ్ ఆర్థోపెడిక్ స్లిప్పర్స్ అంటే ఏంటి? ఒకసారి మాకు దాని గురించి డీటెయిల్స్ చెప్తారా?
నమస్తే అండి. కస్టమైజ్డ్ MCP footwear అంటే రెగ్యులర్గా మనకి ఫుట్ అల్సర్స్ కానీ, knee pains and heel pain, plantar fasciitis, ఇవ వీటిలన్నిటికి కూడా మెడికల్ కంటే ఫస్ట్ ఈ ఫుట్వేర్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ తగ్గుతాయి అన్నమాట.
okay ఓకే
జనరల్గా చాలామందికి అవేర్నెస్ లేదు.
ఎస్
జస్ట్ మెయిన్గా మనం పెట్టిన పర్పస్ ఏంటంటే ఫస్ట్ ఈ ప్రాబ్లమ్స్ అన్నిటి గురించి ఎడ్యుకేట్ చేయడం పీపుల్కి.
ఓకే
దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఈ MCP అంటే మైక్రోసెల్యులర్ పోలిథిన్. ఇది ఈ మెటీరియల్ ఏం చేస్తుందంటే బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేస్తుంది, సమ్వాట్ కుషన్ కూడా ఇస్తుంది అనమాట. ఇవన్నీ కూడా ఆ, మన బ్లడ్ని కానీ వాటర్ని కానీ అబ్జర్వ్ చేయవు. ఎప్పుడైతే ఆ మెటీరియల్ అది అబ్జర్వ్ చేయదో దాంట్లో ఫంగస్ ఫామ్ కాదు. జనరల్గా మనం ఫుట్వేర్ అంటే ఏమనుకుంటామంటే సాఫ్ట్గా ఉంటే అండ్ కరవ బైటింగ్ లేకపోతే చాలా మంచి చెప్పులు అని చెప్తాం.
అవును
ఒకసారి డాక్టర్ కానీ బయట ఎవరైనా కూడా మంచి చెప్పులు తీసుకోమని చెప్తారు. కానీ మంచి చెప్పులు అంటే ఎవరికైనా ఇదే తెలుసు. యాక్చువల్గా గుడ్ చెప్పులు అంటే ఫస్ట్ బైటింగ్ ఉండకూడదు, గా ఉండాలి. దీంతో ఇవే కాకుండా మన వెయిట్ ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేయాలి. ఈ ప్రాబ్లమ్స్ నేను చెప్పాను కదండి, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఎందుకు వస్తాయంటే ఈక్వల్ వెయిట్ డిస్ట్రిబ్యూషన్ లేకే ఇప్పుడు కాన్స్ వస్తాయి. జనరల్గా మనకి నడిచే విధానం బట్టి కాన్స్ వస్తాయి. కొంతమందికి మెటాటార్సల్ పాయింట్ గ్రేట్ దగ్గర వస్తాయి, కొంతమందికి హీల్ పాయింట్లో వస్తాయి. ఇవన్నీ అంటే way of gait, walking style బట్టే వస్తాయి. మనం ఫుట్వేర్లో ఏం చేస్తామంటే ఆ వాకింగ్ స్టైల్లో చేంజ్ తీసుకొచ్చి మెడిసిన్ వితౌట్ మెడిసిన్ మెడిసిన్ లేకుండానే క్యూర్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ డయాబెటిక్ ఉంది, వాళ్ళకి ఆల్రెడీ ట్రీట్మెంట్ ఉంటుంది డాక్టర్ దగ్గర. ఆ, ఇవి షుగర్ కంట్రోల్కి వాడతారు, డైటింగ్ అన్నీ కరెక్ట్ చేస్తారు. కానీ ఈ ఫుట్వేర్ మిస్ అవుతుంది అనమాట. ఫస్ట్ సపోర్ట్ చేసేది మటుకు ఓన్లీ ఫుట్వేర్. అందరూ యాక్సెప్ట్ చేసింది. కానీ చాలా మందికి అవేర్నెస్ లేదు, చెప్పాను కదండి. సేమ్ ఇదే. ఎప్పుడైతే ఇప్పుడు మన ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ అల్సర్ ఉంది, అల్సర్ ఉన్న వెయిట్ పడితే అది ఇంకా పెద్దగా అవుతుంది, యాంపుటేషన్ దాకా వెళ్తుంది. మనం స్టార్టింగ్లోనే అక్కడి నుంచే ఆపచ్చు. నా మెయిన్ మోటో ఏంటంటే first what is the importance of the footwear educate చేయడానికి మెయిన్గా పెట్టింది.
మీకు మేడం ఆఫ్లోడింగ్ అని చెప్పాను కదా, జనరల్గా మనకి అల్సర్ ఫామ్ అవుతుంది కదండి. ఇది ఇది MCP ఫుట్వేర్. జస్ట్ ఇక్కడ అల్సర్ ఉందండి, జస్ట్ మీరు దీన్ని క్రాటర్ అంటన్నమాట.
ఓకే
ఇది ఈ గుంటలో ఏదైతే పుండు ఉందో దీంట్లో పడుతుంది.
okay
మామూలుగా నడుస్తారు, ఎప్పుడైతే ఇది గుంటలో పడిందో దీంట్లో వెయిట్ పడదు. ఈ పక్కనంతా కూడా ఇది MCP మెటీరియల్ కాబట్టి బ్లడ్ సర్క్యులేషన్ ఇస్తుంది, నెమ్మది నెమ్మదిగా హీల్ అవుతుంది అనమాట. చాలామంది ఏమనుకుంటారంటే వన్ ఇయర్ వాడేసాక తగ్గిపోతుందంటే మళ్ళీ ఈ కాన్స్ ఆఫ్ లోడ్ వాడలేదనుకోండి, మళ్ళీ అదే ప్లేస్లో వాళ్ళ గేట్ అదే ఉంటుంది కాబట్టి మళ్ళీ ఫామ్ అవుతాయి, మళ్ళీ మొదటి నుంచి వస్తుంది. రెగ్యులర్గా MCP footwear ఒకసారి వాడడం అవుతే మటుకు వాడడం అలవాటు చేసుకోవాలి.
okay okay
దానివల్ల మనకి ఈ ఫుట్ ప్రాబ్లమ్స్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ తగ్గుతాయి. బయటికి అని ఉంటాయి కదా మేడం, యాక్చువల్గా మనం స్లీక్ మోడల్ చూపిస్తాను. జనరల్గా దీంట్లోని కూడా ఇంకా పల్చగా ఉన్నది వేసుకుంటారు కదా మేడం, ఇలా స్లీక్గా అలాంటి మోడల్ అవాయిడ్ చేయాలి మేడం. ఇది కూడా సమ్వాట్ పర్వాలేదు, ఎందుకంటున్నానంటే మనం నడిచేటప్పుడు మన అవర్ గేట్ ఇలా నడుస్తాం కదండి, మన కాలు ఇలాగా దాంతో మొత్తం ఇలా ఎత్తినట్టు నడుస్తుంది, వెయిట్ దీని మీద పడుతుంది మన టోస్ మీద. అందుకే మనం వెల్క్రో ఇస్తాం మేడం. యాజ్ పర్ ఒకసారి సాక్స్ వేసుకుంటాము, ఒకసారి వితౌట్ సాక్స్ కూడా వేసుకుంటాము. ఒకసారి మనకి స్వెల్లింగ్ అయి ఉబ్బుతుంది, టూ ఇంచెస్ అలైన్మెంట్ ఉంటుంది. ఇలా పెట్టినా కూడా ఓకే, ఒకసారి ఇలా పెట్టినా కూడా ఓకే. ఎప్పుడైనా కానీ మన ఫుట్వేర్ టైట్గా ఉండకూడదు, దానివల్ల బ్లడ్ సర్క్యులేషన్ రాక ఈ పెయిన్స్ అన్నీ వస్తాయి. ఇది కూడా ఎందుకు ఇస్తే బయటకు వెళ్ళడానికి కరెక్ట్, మీరు షూస్ వేసుకోవాలని ఏం లేదు. ఇది ఇవన్నీ కూడా water proof and anti skid.
bye
ఇలాంటి స్మూత్ ఫ్లోర్ ఉంది, వాటర్ పడతాయి, మీకు ఒక్కసారి తెలవదు, అయినా కూడా యాంటీ స్కిడ్ కాకపోతే ఏం చేయలేదు. ఇందాక మీకు చెప్పాను కదా మేడం, వాటర్ ఏదైనా బ్లడ్ ఏదైనా డ్రెస్సింగ్ వెళ్ళినప్పుడు బ్లడ్ కానీ, ఇంట్లో పనిచేస్తున్నప్పుడు వాటర్ కానీ పడినా ఇది అబ్జర్వ్ చేయదు. ఎప్పుడైతే ఇది అబ్జర్వ్ చేయదో దీంట్లో ఫంగస్ ఫామ్ కాదు.
okay
already ulcers అవి ఉంటాయి కదా, దాన్ని తగిలి ఉత్తిన అల్సర్స్ పెరుగుతూ ఉంటాయి.
okay
ఇది మెడికేటెడ్ అనమాట. ఈ కుషనింగ్ కూడా, ఈ డెన్సిటీ కూడా డిపెండ్స్ వెయిట్ బట్టి. ఇప్పుడు చాలామంది రెడీమేడ్కి వెళ్ళిపోతే అన్నీ వస్తాయని కాదు, రెడీమేడ్ వెయిట్ బట్టి వాళ్ళ ఒక సివియారిటీ బట్టి ఈ డెన్సిటీ మేమే ఇస్తాం అన్నమాట.
okay
Customized footwear అంటే మనకు నచ్చిన డ్రెస్కో లేకపోతే మన మోడల్కో అలా అనుకుంటారు. అలా అనుకుంటే మీరు మటుకు రాంగ్ రాంగ్ ప్లేస్కి వచ్చినట్టే. ఏదైతే మీకు ప్రాబ్లం ఉందో, ఏదైతే మీ ప్రాబ్లం ఏది డిమాండ్ చేస్తుందో దాన్ని బట్టి మేము అసెస్ చేసి అది ఇస్తాం అన్నమాట ఫుట్వేర్.
okay
దానివల్ల మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ వస్తాయి.
okay sir
free consultation అండి.
ఓకే, మళ్ళీ నెక్స్ట్ ఇది మిషన్ ఓకే అంటే
ఈ మిషన్ కూడా ఉంది కదండి, ఈ మిషన్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ మేడం. అది అనలైజ్ చేయాలంటే మనం మిషన్తో చూడవలసి ఉంటుంది. కొన్ని అందరికీ చేస్తాము కానీ if needed VPT కూడా చేస్తాము.
ఓకే ఓకే అంటే కస్టమర్ వస్తే ఇది మీరు కాల్కి చెక్ చేస్తారన్నమాట.
అవును, చెక్ చేసి స్పర్శ
చెక్ చేసి వాళ్ళకి ఏది సెట్ అవుతుంది ఏంటి అనేసి మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తారు.
చెక్ చేస్తున్నాం. మా దగ్గర టైమింగ్స్ మేడం ఇది nine thirty to one thirty, four thirty to eight.
Okay right.
General foot problems, ulcer foot, ingrown toes, bunion foot, plantar fasciitis, heel pain, burning feet, ankle pain, hammer toes, shortening legs, knee pains, flat feet, వీటిలన్నిటికీ మా దగ్గర సొల్యూషన్ ఉంది. Customized MCP ఫుట్వేర్తో పాటు రెడీమేడ్ ఫుట్వేర్ కూడా ఉంటుందండి.